కమ్మసిగడాం జాతర మహోత్సవములకు విచ్చేసిన అశేష జనవాహినికి సంకల్పం పేరిట మత్తు పదార్థాల వినియోగం, రోడ్డు ప్రమాదాలు, సైబర్ నేరాలు తదితర అంశాలపై వినూత్న రీతిలో జేఆర్పురం సర్కిల్ సిఐ ఎం అవతారం అవగాహన కల్పించారు. మద్యం సేవించి నిర్లక్ష్యంగా వాహనాలు నడపడంతో ప్రమాదాలు జరిగి అనేక మంది మరణించడం జరుగుతోందని జేఆర్పురం సిఐ ఎం అవతారం తెలిపారు. ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో జేఆర్పురం పోలీస్ స్టేషన్ పరిధిలో గల కమ్మసిగడాం గ్రామంలో మూడు రోజుల పాటు జరిగిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి జాతర మహోత్సవంలో భాగంగా విచ్చేసిన సుమారు యాభై వేల మంది జనవాహినికి ప్రతిరోజు సంకల్పం పేరిట మత్తు పదార్థాల వినియోగం, రోడ్డు ప్రమాదాలు, సైబర్ నేరాలు తదితర అంశాలపై ఇటీవల జరిగిన కొన్ని సంఘటనలు ఎల్ఈడి ప్రదర్శన ద్వారా జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు వినూత్న రీతిలో ప్రజలకు జేఆర్పురం సర్కిల్ సిఐ ఎం అవతారం కల్పించారు. ఈ మేరకు ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు మరణించిన సంఘటన విషయాన్ని ప్రదర్శించి మత్తు పదార్థాల వినియోగం, నిర్లక్ష్యం డ్రైవింగ్ వలన ఇలాంటి విషాదకరమైన సంఘటనలు జరుగుతాయని తెలియజేయడంతో వీక్షకులు చెల్లించి జేఆర్పురం సిఐ వినూత్న రీతిలో కల్పించిన అవగాహన కార్యక్రమం ఎంతగానో ప్రత్యేక ఆకర్షణగా నిలవడమే కాకుండా సమాజంలో ముఖ్యంగా యువతకు ఇలాంటి సృజనాత్మకమైన, సందేశాత్మకమైన అవగాహన కార్యక్రమాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడతాయని విచ్చేసిన ప్రజలు ప్రతి ఒక్కరూ హర్షాన్ని వ్యక్తం చేశారు.
ఆలయ కమిటీ వారు చేసే కార్యక్రమం చూడడానికి వచ్చాం. సంతోషంగా వెళ్ళాలి. ఒక ఐదు నిమిషాలు, మూడు నిమిషాల్లో లేటుగా మాత్రం మనకు వచ్చే ప్రమాదం లేదు. ఈ ఒక్కరోజే కాదు, my dear friends, నాన్నలారా, తమ్ములారా, అన్నలారా, ఎవరైనా సరే చెప్తున్నా, ఇది అందరూ కూడా ఆ ఒక్కరికే జరిగిందే కాదు. ఒక ప్రేమ విలువ తెలిసిన వాళ్ళు అందరూ కూడా మన కుటుంబంలో చాలా మంది లాస్ అయిపోయాం. వీలైనంత హెల్మెట్ ధరించండి, నెమ్మది వెళ్ళండి. మీకు ఆ చెట్టు ఎందుకంటే మేము ఆశ్చర్యపోయాం, ఎవరు అక్కడ హైవే వాళ్ళు వెళ్ళారు, అక్కడ పడేశారు అనుకున్నాను నేను. చూసేటప్పటికి నా మనసు చాలా బాధ అనిపించింది. ఆ యొక్క ఇద్దరి యొక్క తల్లిదండ్రులు ఎంతో తెలుసా? ఒక అమ్మ, ఒక అబ్బాయి యొక్క డ్రైవ్ చేస్తుంటే తల్లి అంట్లు తోముతుంటది. రెండో వ్యక్తి ఏదో ఆయాగా పనిచేస్తున్నారు. వన్ ఫిఫ్టీ కొత్త బండి కొన్నారు, టూ మంత్స్ కూడా అవ్వలేదు. తల్లిదండ్రులను ఒక్కసారి ఆలోచించండి. బండి కొనడం మీ స్టేటస్ కాదు, పిల్లలకి పిల్లలకి ఇచ్చింది ఒక గిఫ్ట్ కాదు. వాళ్ళు మృత్యు సంఖ్యలో మనం నడుపుతున్నాం. అవసరానికి మించి పక్కోడు చేశాడని మన మీద ఇచ్చి మన పిల్లల్ని, మన జీవితాన్ని నాశనం చేయొద్దు. ఒక్కసారి ఆలోచించండి. పక్క అబ్బాయి కొన్నాడు, అబ్బాయి ఏడుస్తున్నాడు అంటే ఏడవనీయండి, కానీ అవసరం లేని దాన్ని చేసి మన జీవితాన్ని బంగారంగా పెంచుకున్నాడు పిల్లలు. ఇద్దరు తల్లుల యొక్క ఆవేదన చూడండి, మనసులో మనం ఒక్కసారి గుర్తించుకోండి. దానికి వాళ్ళు అవమానపరచడం కాదు. రేపొద్దున్న ఇంకే తల్లికి, ఏ తండ్రికి, ఏ అన్నకి, ఏ తమ్ముడు జరగకూడదు. మన శ్రీకాకుళం పోలీస్ తరఫున ముఖ్యంగా మేము కోరుకుంటున్నాం. Thank you friends, thank you.